ఎన్ఎస్పి కాలనీ వాసులకు అండగా ఉంటాను ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ. నరసరావుపేట నియోజకవర్గం ఎన్ఎస్పి కాలనీ వాసులు నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబును కలిశారు. వారి సమస్యను వినతి పత్రాల ద్వారా తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, ఏదైతే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలలో భాగంగా పేదలకు ఇంటి స్థలం అందిస్తామని, తమకు ఇంటి స్థలాలను కేటాయిస్తామని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తానని, అదేవిధంగా ప్రభుత్వం పరంగా అన్ని విధాలుగా అండగా ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలు ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
మా ఎన్ఎస్పి కాలనీ వాసులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఏదైతే ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ఇల్లు లేని వాళ్ళకి ఇళ్ల స్థలం ఇస్తామని చెప్పారు, ఇల్లు కట్టిస్తామని చెప్పడం జరిగింది. ఇవాళ మీరందరూ కూడా ఎన్ఎస్పి కాలనీలో ఉంటున్నారు కాబట్టి ఆ బిల్డింగ్లన్నీ కూడా అరవై ఐదేళ్ల క్రితానే అనమాట. నాగార్జున సాగరు నైన్టీన్ సిక్స్టీ నైన్లో మనకి నీళ్లు వదలటం జరిగింది. అప్పుడు కట్టే కాలనీస్ అయ్యి యాభై తొమ్మిదిలో మొదలు పెడితే అరవై తొమ్మిదిలో నీళ్లు వదిలారు మనకి నాగార్జున సాగర్. ఆ కాలనీలో అప్పుడు ఎంప్లాయీస్ కోసం అవన్నీ ఉంచారు. ఆ కాలనీ మొత్తం కూడా బిల్డింగ్లు పాతపడినాయి కాబట్టి ఎక్కువ శిథిలావస్థలో ఉన్నాయి కాబట్టి వాటిని ఖాళీ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది, కలెక్టర్ గారికి ఉంది. అందువల్ల ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా అన్యాయం జరగకుండా నారా చంద్రబాబు నాయుడు గారి మాటకి మీకు ఏం చెప్తున్నానంటే, ఇళ్ల స్థలం ఇప్పిస్తారు కలెక్టర్ గారు. మీరందరూ కూడా అర్జీలు పెట్టుకోండి. ఇళ్ల స్థలాలు ఇప్పించిన తర్వాత కలెక్టర్తో మాట్లాడి కొంత టైం తీసుకొని మనం ఖాళీ చేస్తామని చెప్తున్నాం. అర్థమైందా? ఆ బిల్డింగ్లు కూలిపోతే దాంట్లో డ్రైనేజ్ వ్యవస్థ కూడా లేదు ఇప్పుడు. అందువల్ల ఆ విధంగా ఉంది కాబట్టి శిథిలావస్థ, దాన్ని ఖాళీ చేయాల్సిన పరిస్థితి వాళ్ళు ఉంది. అందుకని మన నాయకుల చేత ఏం చేద్దామంటే అర్జీ పెట్టి అందరూ కూడా అప్లికేషన్ పెట్టండి. Aadhaar card, ration card, voter I D card కూడా పెట్టండి. పెడితే అవన్నీ ఇచ్చి కలెక్టర్ గారికి డిఆర్ గారి తర్వాత ద్వారా మనం సైట్లో అప్లై చేద్దాం. సైట్లో అప్లై చేస్తే హౌసింగ్ కార్పొరేషన్ కూడా వాళ్ళు రెడీగా ఉన్నారు కట్టడానికి. అందుకని ఇళ్ల స్థలాలు ఇప్పించడానికి పూర్తిగా నేను సహకరిస్తాను. కలెక్టర్ గారు కూడా మీకు అండగా ఉంటారు. కలెక్టర్ గారు ఎప్పుడు మనకు వ్యతిరేకత కాదు. గవర్నమెంట్ ఏదైతే వాళ్ళు చేయమని చెప్పొద్దో పనులు అవి చేస్తారు. ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ కూర్తి దగ్గర కొన్ని ఎకరాల పొలాన్ని సేకరిస్తున్నారు. జగనన్న కాలనీలో కూడా స్థలం ఉంటే కనుక అక్కడే ఇప్పిస్తాం మీకు స్థలాలు. తప్పనిసరిగా మీకు అండగా ఉంటుంది ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు మీకు అండగా ఉంటారు. కలెక్టర్ గారు పూర్తిగా బాధ్యత తీసుకొని మీకు సహాయం చేస్తారు హండ్రెడ్ పర్సెంట్. నేను కూడా దాన్ని సహకరిస్తాను. మన ప్రజానాయకులందరూ కూడా దానికి అండగా ఉండి మీకు కార్యక్రమాన్ని చేస్తారు. ఎక్కడ కూడా మనం గొడవలు చేయాల్సిన అవసరం అయితే లేదు. ఏ పని ఏ విధంగా చేసుకోవాలో మనం తెలుసుకుంటే చాలు. ఆ విధంగా మనం ప్రయత్నం చేద్దాం. ఏమా?